ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నేను సరోజ మల్లికార్జున్ ఫ్రమ్ బెంగళూరు. మాస్టర్స్, మనందరికీ ఒక సుసమయం December 21st to December 31st. ప్రతి సంవత్సరం మనం అందరూ కలుసుకునే ఒక అద్భుతమైన సమయం ఇది. పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం జరుగుతూ ఉంది కడ్తాల్ ఇన్ హైదరాబాద్. దాన్ని మనం కైలాసపురి అని అంటాము. అక్కడ ఎందుకు ఇది కైలాసపురి అంటే మన పత్రి సార్ అక్కడ శక్తి స్థలంగా దాన్ని మార్చారు. ఆయన సమాధి అక్కడ ఉంది. మనకు ఒక పెద్ద పిరమిడ్ అండి, Maheshwara pyramid and Parvati pyramid. World wide నుంచి మాస్టర్స్ అందరూ కలుసుకునే ఒక సుసమయం. సో అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం. కొత్త వాళ్ళని మీతో పాటు పిలుచుకొని రండి, ఫ్యామిలీస్తో పాటు రండి. చక్కటి ధ్యానం జరుగుతూ ఉంటుంది, ఎన్నెన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అండ్ కంటిన్యూస్ గా అన్నదానం మాస్టర్స్, కంటిన్యూస్ గా అన్నదానం జరుగుతూ ఉంటుంది. లక్షల కొద్ది జనాలు వస్తూ ఉంటారు. అందరూ దానికి సహకారం చేయాలి అని కోరుకుంటూ అన్నదానానికి మీకు వీలైనంత అన్నదానానికి సహాయం చేయాలి. అండ్ కంపల్సరీగా మనం అందరం కలుసుకునే ఒక హోమ్ టౌన్ లో అందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదండి, అలాంటి ఒక సమయం. సో వీలైనంత వరకు ఎక్కువ మందిని తీసుకుని అక్కడ రావడానికి ప్రయత్నించండి. సో అందరినీ అక్కడ కలుద్దామండి కడతాల్లో. So all are welcome to Patriji ధ్యాన మహాయజ్ఞం. జై హో పత్రిజీ.